ఒక పర్యాయం నరేంద్రగారు ఆశ్రమానికి వెళ్ళగా స్వామి నువ్వు వస్తున్నావని మీ అమ్మయ్యకు ముందే ముందరే చెప్పాను నాయనా అని అన్నారు. అప్పట్లో మందిరంలో సాయినాథునికి స్వామి, అమ్మయ్యలే వస్త్రాలు మార్చేవారు. అమ్మయ్య స్వయంగా వంట చేసి పెట్టగా స్వామి నరేంద్రకు భోజనం వడ్డించి పెట్టారు. భోజనం చేసే సమయానికి మధ్యాహ్నం రెండు గంటలు కాగా నరేంద్ర, స్వామి చాలా ఆలస్యమైంది, మీరు భోజనం చేయరా అని అడిగారు. స్వామి ఇప్పటిదాకా తిన్నది ఎవరురా అని అడిగారు. ఇది జరిగిన చాలా కాలం తర్వాత నరేంద్ర అందరిలో ఉండే చైతన్యమే స్వామి అని గ్రహించారు. రాజీవ్ రెండు వేల ఒకటి తర్వాత స్వామి ఆనతి మేర దర్గాలో ఒకటి రెండు రాత్రులు నిద్ర చేయసాగినాడు. దర్గా నుండి హైదరాబాదు తిరుగు ప్రయాణంలో రాత్రి ఏడు గంటలు దాటితే కడప నుండి దర్గాకు చేరుకోవటానికి గాని, దర్గాల నుండి కడపకు చేరుకోవడం గాని కొంచెం కష్టతరంగా దాదాపు ఒక గంట నుండి రెండు గంటలు పడుతుండేది. స్వామి అతన్ని ఆశ్రమానికి ఎప్పుడు వచ్చినా తిరుగు ప్రయాణానికి రిజర్వేషన్ చేసుకోకుండా రమ్మని చెప్పారు. సాధారణంగా స్వామి సాయంత్రం హారతి అయిన తర్వాత భోజనం చేసి బయలుదేరమనేవారు. అంటే బయలుదేరే సమయానికి సుమారు ఏడున్నర గంటలు లేదా ఎనిమిది గంటలు అవుతుంది. ఎన్నిసార్లు స్వామి దర్శనానికి వచ్చారో అన్నిసార్లు స్వామి క్షేమంగా సుఖవంతంగా ప్రయాణం చేయించారు. వాటిలో మచ్చుకు కొన్ని అనుభవాలు. ఒకసారి రాజీవ్ సాయంత్రం హారతి తర్వాత భోజనం ముగించుకుని రామాపురం చేరేసరికి సుమారు ఎనిమిది గంటలయింది. గోలచెరువు వద్ద ఘాటు రోడ్డులో ఒక పెద్ద వాహనం అడ్డంగా పడిపోయి ట్రాఫిక్ జామ్ అయిందని, రాయచోటి నుండి కడపకి బస్సులు తిరగట్లేదని తెలిసింది. ఈ పరిస్థితులలో కడప ఎలా చేరగలమా అని ఉద్విగ్నత కల ఆలోచనలతో రోడ్డు మధ్యలో నిలబడి చూస్తుండగా ఒక యువకుడు బైకు మీద వచ్చి కడపకు వస్తారా అని అడిగాడు. ఆశ్చర్యంతో స్వామికి కృతజ్ఞతలు చెప్పుకుని బైకు ఎక్కాడు. ఒక పెద్ద పెట్రోలు ట్యాంకరు అడ్డంగా పడిపోయి రెండు మూడు కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయ్యింది. అప్పటికే క్రేన్లు, పోలీసులు ఉండటం చూసి సుమారు మూడు నాలుగు గంటల క్రితం అలా జరిగి ఉంటుందని తెలిసింది. ఆ మోటారు బైకు నడుపుతున్న యువకుడు రాజీవ్ను కడపలో సరైన సమయానికి దించాడు. రాజీవ్ అడగకుండా అతనిని అడిగి ఎక్కించుకున్న ఆ యువకుడు ఎవరు? అతనికి ఆ ప్రేరణ కలిగించినది ఎవరు? ఇంకొకసారి కడప చేరిన తరువాత ప్రయాణికుల రద్దీ వలన ఏ ట్రావెల్స్ బస్సులోనూ సీటు దొరకలేదు. ఇదేమిట్రా భగవంతుడా అని కొంత అయోమయంగా చూస్తున్న సమయంలో స్వామి భక్తుడు శివరామకృష్ణారెడ్డి గారు కనబడ్డారు. రాజీవ్ ఆయనతో మాట్లాడుతూ తన ప్రయాణం సంగతి చెప్పాడు. ఆయనతో పాటు ఉన్న యువకుడు సీటు ఏర్పాటు చేస్తానని చెప్పి పది నిమిషాలలో వచ్చి డ్రైవరు క్యాబిన్లో ఉన్న బెర్తు ఇప్పించాడు. రాజీవ్ ఆ బెర్తు పైన ప్రయాణం అసౌకర్యంగా ఉంటుందేమో అనుకున్నాడు. కానీ ఏ మాత్రం ఇబ్బంది లేకుండా హాయిగా నిద్రపట్టి ప్రయాణం సుఖంగా జరిగింది. తన ఈ ప్రయాణాలలో అంతర్గతంగా స్వామి నడిపిస్తున్నారన్న విశ్వాసం రాజీవ్కు దృఢపడింది. స్వామి చెప్పిన మాట ప్రకారం నడుచుకుంటే అన్ని విధాలా మన శ్రేయస్సు స్వామి బాధ్యత.
పంతొమ్మిది వందల యాభై మూడు తర్వాత స్వామి అమ్మయ్యలు దర్గాలో నివసించడం మొదలు పెట్టాక నెమ్మదిగా భక్తులు రాసాగారు. అట్లా మొట్టమొదట వచ్చిన వారిలో రామ్మూర్తి గారు ఒకరు. వీరు బ్రాహ్మణులు, వృత్తిరీత్యా lawyer. Kadapa one town police station దగ్గరలో ఉన్న బ్రాహ్మణ వీధిలో నివాసం ఉండేవారు. వీరిని అమ్మయ్య తొట్టతొలుత బిడ్డ అని స్వామి అని స్వామి చెప్పేవారు. అప్పట్లో రామ్మూర్తి గారు పరమహంస యోగానంద గారి వల్ల ప్రభావితులై వారి మార్గంలో సాధన చేయాలనుకునేవారు. పరమహంస యోగానంద గారు యో యోగోధా సత్సంగ సమాజంను స్థాపించినారు. అది అప్పటి బీహారు రాష్ట్రంలోని రాంచీలో ఉన్నది. వారి మార్గంలో నడవాలంటే ఆ కాలంలో వారి సమాజంలో ఓ క్రియాయోగ దీక్ష తీసుకోవాలి. అలా దీక్ష తీసుకోవటానికి రామ్మూర్తి గారు ఆయన భార్య రాంచీ వెళ్ళినారు. మరునాడు దీక్ష ఇస్తారనగా రామ్మూర్తి గారి భార్య కొంత ఉద్వేగానికి లోనై మనస్సులో స్వామిని ప్రార్థన చేసింది. ఆ రాత్రి ఆవిడకు స్వప్నంలో స్వామి వివరంగా క్రియాయోగ దీక్షలోని విషయాలు చెప్పినారు. మరునాడు దీక్షను ఇచ్చి అతను క్రితం రాత్రి స్వామి చెప్పిన విషయాలే చెప్పాడు. రాంచీ నుంచి ఇంటికి తిరిగి వచ్చాక ఆశ్రమానికి వెళ్తే స్వామి నవ్వుతూ, అమ్మా ప్రార్థన చేశావు కదా అన్నారు. ఈ విధంగా తనను నమ్మిన భక్తుల విశ్వాసాన్ని దృఢపరిచారు. చిన్మయ మిషన్ స్వామి చిదాత్మానంద గారి మాటల్లో, నాకు దర్గా స్వామి ఎల్లప్పుడూ అంతటా అన్నింట్లోనూ ఉన్నారు. ఆయన సాక్షాత్తు పరమాత్మ స్వరూపము. ప్రేమ స్వామి ప్రేమ కరుణ అనంతము. ఆయన మన పట్ల వహించే సంరక్షణకి హద్దే లేదు. ఆయన మనందరినీ ఎల్లవేళలా నడిపిస్తున్నారు. ఆయన తరుణ తన కరుణను ఎప్పుడైనా ఎక్కడైనా కురిపించగలరు. రెండు వేల పదహారు పదహైదు రెండు వేల పదిహేడులలో ఒకసారి చితా చిదాత్మానంద గారి డెబ్బై తొమ్మిదేళ్ల నాన్నగారు నిలుచున్న చోటే క్రింద పడిపోయారు. పెద్ద దెబ్బ తగిలింది. చిదాత్మానంద గారు వెంటనే దర్గా స్వామి గారికి ఫోన్ చేశారు. స్వామి ఏమీ అవదు, నేను చూసుకుంటాను అని చెప్పారు. డాక్టర్లు సిటీ స్కానింగ్, ఎక్స్రే మిగిలిన పరీక్షలు చేసి తర్వాత ఏమీ ప్రమాదం లేదు, అంతా బాగుంది అని చెప్పారు. అది స్వామి కరుణ కాక ఏమి అవుతుంది? చిదాత్మానంద గారి అమ్మగారికి ఆపరేషన్ జరుగుతున్నప్పుడు స్వామి కనబడ్డారు. ఆయన అంతా చూసుకుంటాను అని చెప్పారు. అలానే వారి అమ్మగారు త్వరగా కోలుకుంది. ఎంతోమంది వారి వారి మనోభీష్టాలు స్వామి సంకల్పం ఆశీస్సుల వల్ల పొందుతున్నారు. స్వామి ఎవరి ద్వారా అయినా పని చేయించగలరు. స్వామి ఎప్పుడూ మనకి మనలో ఉన్న భగవంతుడిని గుర్తు చేస్తూ ఉంటారు. స్వామి కాల స్థిత కోరికలకు అతీతుడు.
నెల్లూరు జిల్లా జేవి నారాయణమూర్తి గారి కోడలు బాలార్క గారు శాస్త్రీయ సంగీతం పాడుతారు. మొదటిసారి స్వామిని చూడటానికి వెళ్ళినప్పుడు నారాయణమూర్తి గారు ఆవిడను స్వామి సమక్షంలో కీర్తనలు పాడమన్నారు. దర్గా బాబా అంటే ముస్లిమేమో కదా, ఆయనకు సంగీతంలో ఏమి అభిరుచి ఉంటుంది అనుకున్నారు. స్వామి దగ్గర కూర్చున్నాక ఏమి కావాలి అని అడిగారు. కొద్ది కాలం క్రితం బాలార్క గారి నాన్నగారు చనిపోయారు. ఆవిడ స్వామితో, మా నాన్నంటే ఇష్టం, నా చిన్నప్పుడే ఆయన వెళ్ళిపోయారు అన్నారు. అలా ఎందుకు బాధపడతావు, నాలో మీ నాన్నను చూసుకో అన్నారు. ఆ మాట వినగానే బాలార్క గారికి ఉద్వేగం కలిగింది. ఆవిడ సంగీతం పాడతారనగానే గీతార్థము సంగీతార్థము అనే పాట వచ్చా అని అడిగి ఇంకా రెండు పాటలు పా అడిగి పాడించుకున్నారు. దీనికి ఆమె చాలా ఆశ్చర్యపోయారు. మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళా పిలిపించి ఎంత వేడుకుందుము రాఘవ అనే కీర్తన పాడించుకోవాలి అన్నారు. ఆమెకు ఆ కీర్తన పల్లవి అనుపల్లవి మాత్రమే గుర్తు ఉన్నాయి, చరణం గుర్తు లేదు. అవి కాకుండా ఇంకొక రెండు కీర్తనలు పాడారు. కానీ స్వామి పట్టుపట్టి ఎంత వేడుకుందుము రాఘవ పాడాలి అన్నారు. ఆమె మనస్సులో ఇంత ఇబ్బంది పెడుతున్నారే అని అనుకుంటూ కీర్తన ప్రారంభిస్తే ఆమెకు ఏ రెండు లైన్లు గుర్తులేవో అవి స్వామి అందించారు. ఆమె ఆశ్చర్యపోయారు. స్వామికి సంగీతం కూడా కరతాళమలకమే. స్వామి ఆశీర్వదిస్తూ, నీవు మంచి స్థాయికి వెళతావు, ఎప్పుడు కచేరీకి వెళ్ళినా నన్ను తలుచుకొని వెళ్ళు, కొంచెం మజ్జిగ చుక్క తాగి వెళ్ళు అన్నారు. ఒకసారి దసరాలకి నెల్లూరు సాయిబాబా గుడిలో కచేరీ ఏర్పాటు చేశారు. ఆమె స్వామికి ఫోను చేసి ఆశీర్వదించారు. ఆ రోజు చివరి కీర్తనగా భో శంభో అనే కీర్తన పాడుతుంటే ఆమెకు స్వామి ఎదురుగా పాడుతున్న పాడుతున్నానన్న భావనతో పాడటం వలన కచేరీ రాణింపుగా జరిగింది. ఇంటికి వచ్చి రాత్రి పదకొండు గంటలకి స్వామికి ఫోను చేశారు. స్వామి కచేరీ అయ్యింది అని చెప్పారు. స్వామి వెంటనే, ఆ నువ్వు శంభో అనే కీర్తన శివుడి మీద పాడావు, అది పాడినప్పుడు నాకైతే ఆనందంతో నృత్యం చేయాలనిపించిందమ్మా, చాలా చక్కగా పాడావు, నేనొచ్చాను, నువ్వు చూడలేదా, నేను నీకు కనబడలేదా అని అన్నారు. సర్వవ్యాపకుడైన స్వామి అన్ని వేళలా మనల్ని చూస్తూనే ఉన్నా మనకి కొన్ని సందర్భాలలో మాత్రమే స్వామి ఎదురుగా ఉన్న భావన కలగటమే స్వామి రావటంగా భావించవచ్చు. దమ్మపేట మనోజ్ కుమార్ పొరుగింటిలో ఒకతని పదవ తరగతి సర్టిఫికేట్లో పేరు తప్పు పడింది.
మనోజ్ హైదరాబాదులో ఉన్నందున పేరు మార్పించమని అభ్యర్థించి ఆ సర్టిఫికేట్ ఇచ్చారు. మనోజ్ అతని స్నేహితునితో కలిసి పదవ తరగతి ఎస్ఎస్సి బోర్డుకి వెళ్ళబోతుంటే అతని స్నేహితుడు వినాయక చవితి సందర్భంగా ఖైరతాబాదులో పెట్టిన వినాయకుడిని దర్శించి రేపు వెళదామని చెప్పేసరికి అతను సరే అన్నాడు. అతని స్నేహితుడు రూములో ఆ సర్టిఫికేట్ పెట్టి వచ్చాడు. తరువాత వారి రూముకి తిరిగి వచ్చేసరికి రూములో ఉంటున్న మిగతా స్నేహితులు రూము మారారు. ఈ సందర్భంగా సామానులు సర్దటం వలన ఆ సర్టిఫికేట్ కనబడలేదు. వారు రెండు రోజులు వెతికినా ఆ సర్టిఫికేట్ కనబడలేదు. స్వామికి ఫోను చేస్తే మీ రూములో నుండి వెళ్ళిన వాళ్ళ సామానుతో పోయింది, అక్కడ వెతుకు అన్నారు. మనోజ్ మరలా రెండు సార్లు వాళ్ళ రూములో వెతికినా సర్టిఫికేట్ కనపడకపోయేసరికి స్వామికి మరలా ఫోను చేస్తే, వెధవా అక్కడే ఉంది, సరిగ్గా వెతుకు అన్నారు. తరువాత మరలా వెతికినా దొరకకపోయేసరికి ఐదు వేల రూపాయలు పెట్టి డూప్లికేట్లు తెప్పించి పేరు మార్పించాడు. డూప్లికేట్లు కేటు వచ్చిన వారం రోజులకి రూము మారిన స్నేహితుడు ఫోన్ చేసి మనోజ్ వెతుకుతున్న సర్టిఫికేట్ తీసుకువచ్చి ఇచ్చాడు. ఎంత వెతికినా కనబడని సర్టిఫికేట్ అంత ఖచ్చితంగా దర్గా స్వామి చెప్పారంటే స్వామి సర్వత్రా స్థితుడని, సర్వవ్యాపకుడని అర్థమవుతుంది.